మా అమ్మ పేరు విజయ నేను శైలజ నా మామమ్మ మేము ఇక్కడ ట్వంటీ ఇయర్స్ నుంచి ఉంటున్నాము మేము ఇంటి బిల్ కడుతున్నాము కరెంటు బిల్ కూడా కడుతున్నాము కానీ అన్నయంగా వీళ్ళు ముందు నుంచి దాంతో చేస్తున్నారు నోటీసులు ఎప్పుడోసారి పంపిస్తున్నారు అంటే అది కూడా డేట్ మార్చి పంపిస్తారు వీళ్ళు నిన్న సాయంకాలం కూడా ఇప్పుడు ఉన్న వాళ్ళు ఆ సైడ్ ఉన్న వాళ్ళు అందరికొచ్చి చెప్పబడినారంటే మేము ఉన్నా కూడా మాకు ఎవరు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు మేము తెలుస్తాము మీ అని కూడా న్నీ కడుతున్నాం మా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి కోట్లో కూడా మావన్నీ ఉన్నాయి ఆయన కూడా ఇది అన్యాయంగా చాలా అన్యాయంగా చేస్తున్నారు కనీస చేస్తున్నాడు అంట మా అమ్మని మా ఆయన్ని మా నాన్నని పోయి తీసుకుపోయి అరెస్ట్ చేస్తారు ఇక్కడ ఉంటే ఎక్కడ ఆపేస్తారు అని ఖచ్చితంగా దీని అందరూ ఓకే నా పేరు వింకి ఇక్కడ మా అత్తమ్మ మీ దగ్గర ఉంటున్నాము గత ఐదు సంవత్సరాల నుంచి మేము ఉంటున్నాము యాక్చువల్లీ ఈ ప్లేస్లో మేము ఇరవై సంవత్సరాల నుంచి ఉంటున్నాం హాస్పిటల్ స్టార్ట్ అయినప్పటి నుంచి మాకు ఇంటి ఉంది కరెంట్ బిల్లు ఉంది అంతా కడుతున్నాము అయినా కూడా మాకు అన్ని కడుతున్నా కూడా ఖచ్చితంగా నోటీస్ నోటీస్ పంపించి ఖాళీ చేయాలని చెప్పేసి ఇది అక్రమంగా కట్టినని చెప్పేసి అంటున్నారు నిజంగా మేము గవర్నమెంట్ ప్లేస్లో ఉన్నాము యాజ్ అ గవర్నమెంట్ రూల్ ప్రకారం పదకొండు సంవత్సరాలు గవర్నమెంట్ ప్లేస్లో ఉన్న తర్వాత ఖచ్చితంగా మేము ఖాళీ చేయాలంటే ఇంకో ప్లేస్ మాకు చూపించాలి లేదు అంటే ఇన్ కేసు రోడ్ రోడ్ కటింగ్ వస్తే అది ఖాళీ చేయాలి తప్ప వేరే వేరే చేయడానికి ఏం లేదు అయినా కూడా కమిషన్ కావాలని ఉద్దేశపూర్వకంగానే చేస్తున్నాడు అందులో భాగంగానే మా అత్తమ్మని మా అన్నని మా ఆమె అందరినీ ముందుగానే అరెస్ట్ చేసి దీనికి అడ్డుపడతారని చెప్పేసి ముందుగానే ఇది చేస్తున్నాడు ఆయన కమిషనర్ తప్ప దీంట్లో ఎవరు ఉద్దేశం ఎవరిని ఇది లేదు ఆయన కమిషనర్ కావాలని ఉద్దేశపూర్వకంగానే చేస్తున్నాడు నోటీసులు కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఇస్తే రెండు వేల ఇరవై ఐదు ఇది ఇది అక్టోబర్ ఈ నెలలో సడన్గా వచ్చేసి కూల్చడానికి ప్రయత్నిస్తున్నారు వాళ్ళు ఆల్రెడీ కూల్ చేశారు కూడా పొద్దున్న నుంచి అసలు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు నిన్న కూడా ఒక మాట కూడా ఎవరికి చెప్పలేదు ఇలా చేస్తున్నామని చెప్పేసి సడన్గా వచ్చినారు సడన్గా వచ్చి సడన్గా ఇట్లా చేస్తున్నారు మేము చాలా ఇదిగా ఇది ఫీల్ అవుతున్నాము అంతేకాకుండా మేము ఒక దళితులనే ఒకే ఒక కారణంతోన ఆయన కావాలని ఉద్దేశపూర్వకంగానే కమిషన్ కావాలనే చేస్తున్నాడు మేము దళితులనే ఏం చేయలేమని చెప్పేసి ఇది చేస్తున్నాడు అంతేకాకుండా టౌన్లో ఇలాంటివి చాలా ఉన్నాయి కానీ ఏది కూడా ఆయన కన్సిడర్ చేయకుండా కేవలం మా పైన మాత్రమే మాపైన మాత్రమే టార్గెట్ చేసి మాది మాత్రమే తొలగించాలని చెప్పేసి ఆయన ప్రయత్నం చేసి అందులో భాగంగానే ఇవన్నీ చేస్తున్నట్లు ఎవరు చెప్పినా మేము అన్ని అన్ని ప్రతిదానికి వాళ్ళు ఇచ్చిన నోటీస్ ప్రతిదానికి ఎక్స్ప్రైజ్ ఇచ్చినా ఆటివర్ తగ్గపై ఎక్స్ప్రైజ్ ఇచ్చినా కూడా ఆయన ఎన్ని కన్సిడర్ చేసలేడు అన్ని ప్రూఫ్స్ ఉన్నా కూడా మా దగ్గర ఆయన కన్సిడర్ చేసలేడు దీన్ని దయచేసి దయచేసి మీరే దయచేసి మీరే దీంతో సాయం చేస్తే ఖచ్చితంగా మేము గెలుస్తాం మా దాంట్లో నిజంగానే మీకు ఉంది ఉందనిపిస్తే ఖచ్చితంగా సాయం చేయండి ప్రతి ఒక్కరు సాయం చేయండి ప్లీజ్ దీనికి సంబంధించి బట్ట ఉంది ఇంటి గుత్తు ఉంది అంతేకాకుండా కరెంట్ బిల్లు కూడా కడుతున్నాం మంచి మధ్య కడుతున్నాము అయినా కూడా దీన్ని ఇవన్నీ ఉన్నా కూడా ఆయన పట్టించుకుంటే లేడా అన్నీ చూస్తలేడు అసలు అసలు మేము అసలు దగ్గర ఇవ్వాలని మాట్లాడతలేడు రెస్పాండ్ లేడు దీని గురించి అసలు పట్టించుకుంటే లేడు అసలు పక్కకి వెళ్ళిపోతా ఉన్నాడు ఏదైనా మాట్లాడితే నాకు సంబంధం లేదు నేను కూల్ చేస్తున్నా నేను కూల్ చేస్తున్నాను అని చెప్పేసి వస్తున్నాను తప్ప ఎక్స్ప్రెన్స్ ఇస్తలేడు కనీసం టైం ఇవ్వమన్నా కూడా చెప్పలేదు టైం ఇవ్వమన్నా కూడా ఇస్తలేడు అంతేకాకుండా కనీసం కూల్చే ముందు కనీసం ఒక ఇన్ఫర్మేషన్ ఏం ఇస్తారు ఎవరైనా సరే కానీ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు సడన్ గా వచ్చినాడు మెటీరియల్ తీసుకొచ్చాడు పోలీస్ ప్రొటెక్షన్ తీసుకున్నాడు వచ్చి డైరెక్ట్ అటాక్ చేస్తున్నాడు చేస్తున్నాడు అదే ఫేక్ పట్టు అంటున్నారు ఒకళ్ళు పోయిన ప్లేస్ లో ఉన్నాం మరి కరెంట్ బుల్ కరెంట్ బిక్ కరెంట్ బిల్ ఇంటి బుత్తుగా అవన్నీ హౌస్ ట్యాక్స్ ఎందుకు కట్టించుకుంటున్నారు ఒకవేళ అదే నిజం అయితే పేరు పట్టనే కదా ఇల్లు కట్టించుకోవాలి అలాంటిది మరి పోయిన ప్లేస్ అనుకుందాం ఒక ఫేక్ పట్టన అనుకుందాం అలానే అయితే ఎందుకంటే తీసుకుంటున్నారు మరి మేము గత ఇరవై సంవత్సరాల నుంచి ఉంటున్నాము గత ఇరవై సంవత్సరాల నుంచి ఉంటున్నాం ఏదో ఒక రెండు సంవత్సరాల్లో రెండు మూడు నెలల్లో లేము ఇరవై సంవత్సరాల నుంచి కడుతున్నాము ఇరవై సంవత్సరాల నుంచి ప్లేస్ అని ఉంటున్నాము ఎప్పుడు అక్కడ సమస్య ఉంటుంది ఇప్పుడేం రోడ్ కటింగ్ వస్తుందా లేదు రోడ్ కటింగ్ లేదు ఏం లేదు కావాలని ఉద్దేశపూర్వకంగానే కమిషనర్ ఇదంతా చేస్తున్నాడు అందరికీ నమస్కారం ఈరోజు ఆడిటి హాస్పిటల్ ముందు ఏదైతే ప్లాట్ఫామ్ మీద అక్రమంగా బంకులు వేసుకునేసి ఉన్నారు అవన్నీ కూడా ఈరోజు తొలగించడం జరిగింది సో ఈ బంకులు ఉండడం వల్ల ఈ వాహనదారులందరూ కూడా మెయిన్ రోడ్ మీద పార్కింగ్ చేయడము దానివల్ల ట్రాఫిక్ అంతరాయం కలగడం ప్రజలు ఇబ్బంది పడి యాక్సిడెంట్లు జరగడం దొంగతనాలు ఇట్లా అన్నీ కూడా ఉన్నాయి దీని మీద ఆడిటి హాస్పిటల్ వాళ్ళు కూడా తొలగించమనేసి పోవటం జరిగింది అందులో భాగంగా ఈరోజు తొలగించాము సో గత సంవత్సరం డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి కూడా వాళ్ళకు నోటీసులు ఇవ్వడం జరిగింది వారి నుండి ఎటువంటి స్పందన లేకపోవడం వలన ఈరోజు మున్సిపల్ అధికారులు అందరం కూడా మేము తొలగించడం జరిగింది అలాగే ఆడిటీ హాస్పిటల్ ఆపోజిట్లో ఒకటి ఫేక్ పట్ట తీసుకునేసి హోటల్ రన్ చేస్తున్నారు సో ఆర్ఎన్బి రోడ్డు ఆక్యుపై చేసుకునేసి సో అందులో తహసీల్దార్ వారు కూడా సో అది ఫేక్ పట్ట అనేసి నిర్ధారించినారు ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ వారు కూడా వాళ్ళకి ఎటువంటి అనుమతులు ఇవ్వలేదు మేము వ్యాపారం చేసుకునే దానికనేసి వాళ్ళు కూడా నిర్ధారించారు అందులో భాగంగా ఈరోజు అక్రమ నిర్మాణాలన్నీ కూడా తొలగించడం జరుగుతుంది